ఒకటే గ్రామం మాట్లాడి చేపిస్తాం.
జై తెలంగాణ.
మీ పేరేంది? జగిత్యాల జిల్లాలో రెండు లక్షల తొంభై ఏడు వేల ఎకరాల్లో వడ్లు పండినాయి. ఈ యాసంగి పంట రెండు లక్షల తొంభై ఏడు వేల ఎకరాలు వేసింది. ఇందులో రెండు లక్షల ఎనభై వేల ఎకరాలు దొడ్డు వడ్లే, ఒక పదిహేడు వేల ఎకరాలే సన్నాలు ఉన్నాయి.
దొడ్డు వడ్లే.
అవి ఇంటి మందం ఐదు దొయ్యలు
ఇంటి
ఇంటి మందం తిండి
మూడు దొయ్యలు
మన ఇంటి మన ఒక్క మాడి
మందం తిండి మందం
వేసుకున్నారట.
ఒక మాడి రెండు మళ్ళీ
చూసుకుంటారు.
మరి ఇప్పుడు ఇక మరి దొడ్డు వడ్లకు ఇయ్యమంటే ఎట్లా అన్నట్టు? మరి
ఇవాళ దొడ్డి దొడ్డు వడ్లకి ఇస్తా అన్నాడు కదా ఫస్ట్, దొడ్డు వడ్లకి ఇస్తా అని
అంటే ఇక అవత మాట కూడా చెప్పి ఎరగొడరాదు.
మీకు బాండ్ పేపర్ మీద రాసిచ్చారు కానీ ఓట్లప్పుడు బాండ్ పేపర్ మీద ఏం రాసిండ్రు?
చెప్పి
మేము రాగానే వంద రోజుల్లో వడ్లకు బోనస్ ఇస్తాం, ఐదు వందలు బోనస్
ఐదు వందల బోనస్.
ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం.
వంద రోజులు ఇస్తామన్నారు.
అందరికి అన్నిటికీ ఇవ్వాలి.
ఇప్పుడు నూట ఎనభై రోజులు అయింది, నూట ఎనభై రోజులు అయింది. సన్నాలకు ఇస్తామని సన్నాయి నొప్పులు నొక్కుతుర్రు. మరి ఈ మాట నేనంటే ఆ వ్యవసాయ శాఖ మంత్రి అంటుండు, బాగా మొరుగుతుర్రు కొంతమంది అంటుండు.
సన్నాలు ఇంటి
ఇప్పుడు మీరు మొరుగుతున్నట్ట? మరి
మేము మొరుగుతున్నట్టు ఇక లెక్క వాళ్ళు
ఇక మేము
రైతులు ఏమంటున్నా, రూపాయికి తొంభై ఐదు పైసలు దొడ్డు వడ్లే వండుతాయి, ఐదు పైసలే సన్నాలు. అవి ఇంటి మందం వేసుకుంటారు చాలా మంది, తిండి గింజల మందం.
అంతే అంతే సార్.
అంతే అంతే.
నువ్వు వాటికి బోనస్ ఇస్తా అంటే ఇది ఎగబెట్టుడు కాకపోతే ఏంది నాయన? నువ్వు అన్ని వాటికి ఇవ్వాలి కదా. నువ్వు అప్పుడు ఎలక్షన్లు డబ్బల ఓట్లు పడక ముందు సన్నాలకి ఇస్తా అని చెప్తే నిన్ను పొల్లు పొల్లు చేస్తురు. అప్పుడేమో ఏం చెప్పపోతుంది, బాండ్ పేపర్ మీద రాసిచ్చారు ఏమని, పదిహేను వేల రైతు బంధిస్తామని, వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని అన్నారు కదా.
బోనస్ ఇస్తామని అన్నారు.
ఇప్పుడు ఆ బోనస్ ఇప్పుడు అప్పుడేమో వడ్లు అన్నారు, అప్పుడు సన్నటి దొడ్డి అని బ్రాకెట్లు రాయలే కదా.
ఏమనలే అప్పుడు, ఏమనలే అడ్లు అన్నారు అంతే, సన్నకాలు దొడ్డి అనలే అప్పుడు.
ఏమనలే ఇక అట్లా.
మరి ఇప్పుడు ఓన్లీ సన్నాలకు ఇస్తా అంటే ఇది మన మన జగిత్యాల జిల్లాలో అసలు వండితే అయ్యే సన్నాలు విషయంలో దయచేసి మీరు అందరు గట్టిగా ఉంటే మేము అసెంబ్లీలో కొట్లాడతాం మీకోసం.
పండే. ఈ సెంటర్లో ఉన్నా సార్ పట్టు.
అసెంబ్లీలో దుమ్ము లేపేస్తాం, వీళ్ళ సంగతి చెప్తాం. వడ్లకు బరాబర్ ఐదు వందలు బోనస్ ఇచ్చేదాకా అసెంబ్లీ నడవనీయం. అసెంబ్లీలో వీళ్ళ సంగతి చెప్తాం గట్టిగా.
ఓన్లీ సెంటర్ ఉన్నా సార్.
ఇప్పుడు నేను ఈ మాట అంటే వాళ్ళు మొరుగుతున్నాడు అంటుండు. మొరుగుడు అంటే కుక్కలు అన్నట్టే కదా. ఏం భాష? వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడే భాష నాది. నువ్వు ఆ రోజు బాండ్ పేపర్ మీద రాసిచ్చి మీ సెల్ ఫోన్లలో మెసేజ్లు పంపారు, అనుకుందా మీకు? ఆ బాండ్ పేపర్ను మీ ఫోన్లో పంపించారు. పంపించి ఇగో మీకు మేము రాగానే గవర్నమెంట్ రాగానే నాలుగు వేల పింఛన్ ఇస్తాం, వడ్లకు బోనస్ ఇస్తాం, పదిహేను వేల రైతు బంధు ఇస్తామని ప్రతి ఫోన్కు పంపారు. సంతకాలు పెట్టి సంతకాలు పెట్టి బాండ్ పేపర్లు ఇంటింటికి పంచారు, గ్యారంటీ కార్డులని పంచిండ్రు. ఇవాళ ఏమైందిరా బాయ్ అంటే సపోర్ట్ చేయరు.
పోయి తెచ్చుకోమన్నాడు.
ఇది సన్నాల పేరు మీద మోసం తప్ప అసలు సన్నాలు మార్కెట్కి వస్తాయి?
ఇంటి మందమే ఇంటి మందం
సన్నాలు
వాళ్ళు బోనస్ ఇచ్చేది సార్, అవి బయటనే కొంటారు. ఏది వాళ్ళు పెట్టే ధర
దొడ్డు వడ్లు ముప్పై క్వింటాలు పడతాయి.
అన్నాం కదా, అవి అవి పండుగ కాబట్టి వాడికి ఇస్తా ఉంటే అయిపోతుంది. అట్లా అందరూ చిల్లర అమ్ముకుంటే పైసలు ఎక్కువ వస్తాయి.
ఈ విషయం రైతులకు అర్థమైనదే అంటే ఇది ఈ ఎగబెట్టే కథ నడుస్తుంది అనేది మీ దాకా పుట్టిందా ముచ్చట?
మొత్తం మోసమే ఇది. వాళ్ళు ఇచ్చింది ఒకటి, చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, మొత్తం మోసమే.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, గట్టిగా కొట్లాడతాం మీకోసం. అసెంబ్లీని స్తంభింపజేసి నడిచేది నడవనీయమిగా. ఐదు వందలు ఇచ్చిన మనకనే అసెంబ్లీ నడవాలి.
గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు కూడా ఫస్ట్ మీరు తీసుకున్నా కూడా ఉంటే తొమ్మిది తారీఖు నాడు మళ్ళీ వేసుకోరు, రెండు లక్షలు ఇస్తామని చెప్పింది.
మీరు వస్తారా అసెంబ్లీకి మరి? అసెంబ్లీ చాలైనప్పుడు
వస్తాం సార్, ఖచ్చితంగా వస్తాం.
మేము లోపల పడతాం, మీరు బయట పట్టాలి. రైతుల సత్తా ఏందో చూపిద్దాం, రైతు బలం ఏందో, రైతు సత్తా ఏందో చూపిద్దాం. మేము లోపల పడతాం, మీరు బయట పడతాం. ఎట్లా రాదో బోనస్ చూద్దాం. అన్ని వాటికి ఇవ్వాలి బోనస్. ఇచ్చిన మాట ప్రకారంగా అన్ని రకాల వాటికి బోనస్ ఇవ్వాలి. పట్టుకుంటాం గట్టిగా, పట్టుకోమంటారు కదా, మీకోసం కొట్లాడతాం గట్టిగా.
లోపల మేము కూడా పిల్లికున్నారు అంతా.
అంటే మీ ధైర్యం ఉంటే మేము గట్టిగా కొట్లాడతాం.
నేను ధైర్యంగా వస్తాం సార్.
వాడు ఏమన్నా బట్టే మరుగుతుండు అనబట్టే ఇది అన్యాయం కాదా? ఇప్పుడు మీరు అడుగుతున్నారు, మిమ్మల్ని కూడా మరుగుతుండు అన్నట్టే కదా. మరుగుతుండు అంటే రైతుల్ని కుక్కలు అంటుండు వ్యవసాయ శాఖ మంత్రి. ఒక రకంగా ఏమంటున్నాడు?
ఓట్లు వేసిన వాళ్ళం కుక్కలం అంతే కదా సార్. ఓట్లు వేసిన కాబట్టి కుక్కలం అయిపోయినాం మేము.
సార్ వాళ్ళంతా సింపతి తోటి గెలిచిరు సార్. రెండు మూడు సార్లు ఓడిపోయిన వాళ్ళు.